నమస్తే. కడప జిల్లాలో ఒంటిమిట్ట, పులివెందుల ఈ రెండు జడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. నామినేషన్ల దగ్గర నుంచి జరిగిన ప్రక్రియ చాలా ఉత్కంఠతగా జరిగింది. కానీ పోలింగ్ రోజు జరిగిన సంఘటనల తర్వాత ఉత్కంఠత అంతా కూడా సడలిపోయింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో గెలవబోతుందనేది అందరికీ అర్థమైంది. అసలు ఈ ఎన్నికల ఫలితాల గురించి ఎదురు చూసిన వారే లేరు. దానికి కారణం ఏమిటో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వన్ సైడెడ్గా ఎన్నికలు జరుపుకోవటంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా దుర్వినియోగం చేశారనేది బట్టబయలైపోయినటువంటి సందర్భం. అయితే ఒంటిమిట్టలో మొత్తం ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు ఓట్లకు గాను ఇరవై వేల ఆరు వందల ఎనభై ఓట్లు వేసుకోగలిగారు. వాళ్ళ కేడరే, అసలైన ఓటర్లు కాదు. అదేవిధంగా పులివెందుల్లో మొత్తం పదివేల ఆరు వందల ఒక్క ఓటు ఉంటే ఏడు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఓట్లను వాళ్ళు వేసుకోగలిగారు. చివరికి కౌంటింగ్ తర్వాత వచ్చిన రిజల్ట్స్ చూసినప్పుడు పెద్ద ఆశ్చర్యం ఏం కలగలేదు, కానీ జాలేసిందని మనం చేస్తున్నా. నేను సీరియస్గా చెప్తున్నా, ఈ ఫలితాలు చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద ఒక జాలి నాకు కలిగిందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. జాలి ఎందుకు కలిగింది అని మీరు అనుకోవచ్చు. ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు టీడీపీకి వస్తే ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వైసీపీకి వచ్చాయి. ఇక్కడ జాలి పడవలసిన అంశం ఏమిటంటే మొత్తం టోటల్గా పులివెందుల జడ్పీటీసీ సెగ్మెంట్లో జడ్పీటీసీ సెగ్మెంట్కు సంబంధించిన వారెవ్వరూ ఓటు వేయలే. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ఇంత బందోబస్తు చేసినా, ఇంత పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించినా లోకల్గా ఉన్నవాళ్ళు దొంగోట్లు వేయడానికి రాలా, లోకల్గా ఉన్నవాళ్ళు తెలుగుదేశానికి ఓటు వేయడానికి రాలా. మరి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? పక్క నియోజకవర్గాల నుంచి, జమ్మలమడుగు నుంచి, బద్వేలు నుంచి, ఇలాంటి చోట్ల నుంచి ఇక్కడికి వచ్చి ఓట్లు వేశారు. అంటే దీని అర్థం ఏంటి? మీరు ఎంత బెదిరించినా, ఎంత పోలీస్ యంత్రాంగాన్ని పెట్టినా పులివెందులలో ఉన్న జనం మీకు ఓటు వేయడానికి సిద్ధంగా రాలేకపోయారు. చివరికి మీ కేడర్ కూడా రాలేకపోయింది. కాస్తో కూస్తో ఉన్నటువంటి మీ తెలుగుదేశం కేడర్ కూడా వచ్చి దొంగ ఓట్లు వేయడానికి ప్రయత్నం చేయలేదు అంటే ఈ సిగ్గుమాలితనం కదా ఇది. నిజంగా జాలి వేయదా? జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గంలో మీరు ఇంత పగడ్బందీగా చేసినా కూడా ఒక్కరు కూడా ఓటు వేయలే. ఇంకో అంశం ఏంటంటే మొత్తం పోలైనటువంటి ఏడు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఓట్లలో ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వైసీపీకి వచ్చాయి. అందరూ మీ వాళ్ళే, మీ వాళ్ళే వెళ్ళి బూతుల్లో ఓట్లు వేశారు. ఈ ఆరు వందల ఎనభై మూడు ఓట్లు ఎలా వచ్చాయి అంటే మీరు పంపించినటువంటి ఓటర్లు, మీరు ఎలవ్ చేసినటువంటి ఓటర్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేసే పరిస్థితి వచ్చింది అంటే దీని మీద మీరు ఎంక్వైరీ చేసుకోవాలి. ఎందుకంటే మీరు పంపించినటువంటి వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఓటు వేసే పరిస్థితి ఉంది అంటే మీ ఎంత డొల్లతనమో ఆలోచించుకోవాలి. నిజంగా జాలి పడాలనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఏజెంట్లు అందరినీ తీసేశారు, అయినా కూడా ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి. అలాగే ఒంటిమెట్టలో కూడా ఏజెంట్లు అందరినీ లాగేశారు, పోలీసు బలగాలన్నింటినీ ఉపయోగించారు, అక్కడ కూడా ఆరు వేల ఐదు వందల పదమూడు ఓట్లు వచ్చాయి. అంటే దీన్ని బట్టి అర్థమవుతున్న అంశం ఏంటంటే ఎంత పగడ్బందీగా మీరు చేసుకున్నా, ఎన్ని దుశ్చర్యలకు మీరు పాల్పడ్డా మీకు అక్కడ ప్రజలు సహకరించలేదు. స్థానికులు పక్క నియోజకవర్గాల నుంచి ఓట్లు వేసుకోవాల్సినటువంటి పరిస్థితి, దుస్థితి మీకు వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారిని చూసి జాలి పడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయనేది నా అభిప్రాయం. అంతేకాదు, పులివెందుల్లో మీరు ఆ గ్రామాల్లో ఓటర్లను ఎవరైనా వేయలేదు కదా, వాళ్ళందరూ మీ మీద ఏ విధమైన కక్ష పడతారో రాబోయే ఎన్నికల్లో మనం చూస్తాం. ఎందుకంటే ఒక ఊర్లో ఓటు ఉంటే ఆ ఊర్లో ఉన్నటువంటి ఓటర్లను ఓటు వేయనీయకోకుండా పక్క ఊర్ల నుంచి ఓట్లు వేయించిన తర్వాత ఇవాళ బయటపడకపోవచ్చు వాళ్ళు. ఎందుకంటే మీ పోలీసు బలగాలు, మీ తుపాకులు, మీ లాఠీల మధ్యన వాళ్ళు ఇవాళ పెద విప్పకపోవచ్చు. కానీ రాబోయే కాలంలో వాళ్ళు తప్పనిసరిగా పెద విప్పుతారనే విషయాన్ని మీరు గమనించాలి. చరిత్రలో మీరు చూస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అన్నిటికన్నా మించి మీరు ఒక పెద్ద సహాయం చేశారు. అదేమిటంటే ఈ రెండు ఎన్నికల్లో మీరు చేసినటువంటి ఘోరాలు, అకృత్యాలు, అన్యాయాలు ప్రజలకు నిత్యం చెప్పేటటువంటి ఒక మహత్తరమైనటువంటి అవకాశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఇచ్చారని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకొక అంశం ఏంటంటే, కలెక్టర్ గారు బూత్కి వెళ్ళారు, అది కూడా రీపోలింగ్ సందర్భంగా. ఆయన ట్వీట్ చేశాడు కలెక్టర్ గారు, ఇదిగో నేను ఇక్కడ పోలింగ్కి వెళ్ళాను, సక్రమంగా జరుగుతుందని. అక్కడ ఇద్దరు ఓటు వేస్తున్నారు, ఆ ఇద్దరు కూడా స్థానిక ఓటర్లు కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పంగానే కలెక్టర్ గారు తీసేశాడు ట్విట్టర్లో నుంచి. దీన్ని చూసి జాలి వేదా మరి? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అకృత్యాలు చేసినా, ఎన్ని అన్యాయాలు చేసినా ఇక్కడ ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎన్నికలు జరగకపోగా మీకు తీవ్రమైన నష్టాన్ని భవిష్యత్తులో కలిగించడానికి కావలసిన బీజాలు పడ్డాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారిని చూస్తుంటే ఈ ఎన్నికల ఫలితాల తర్వాత జాలేస్తుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.